HBN టీవీకి స్వాగతం. తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత బస్సు విషయంలో కూటమి ప్రభుత్వం చేసిన మోసంపై వినూత్న నిరసన. తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ నుంచి పీలేరు పల్లె బ- వెలుగు బస్సు ఎక్కిన మహిళలు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటూ హామీ ఇచ్చిన చంద్రబాబు వీడియోను ప్రదర్శించిన మహిళలు. టికెట్ అడిగితే నా పేరు చెప్పండి, సీఎం చంద్రబాబు వీడియోను చూపించిన మహిళలు. Mayor doctor Sirisha. Y S R Congress party Tirupati incharge Bhumana Abhinav Reddy ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్సులో వినూత్న నిరసన. ఉచిత బస్సు ప్రయాణం అమల్లో లేదంటూ స్పష్టం చేసిన కండక్టర్ కండక్టర్ అలిపిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. ఆర్టీసీ బస్సును తిరుపతి ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కు తరలింపు. Tirupati Y S R Congress party incharge Bhumana Abhinay Reddy, mayor Sirisha, town Y S R Congress party అధ్యక్షులు Mallam Ravichandra Reddy, town bank chairman Ketham Jayachandra Reddy, Y S R Congress party మహిళా విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు గీతా యాదవ్, మహిళా విభాగం నాయకురాలను అదుపులోకి తీసుకున్న పోలీసులు.
అబద్ధాలే అబద్ధాలు, అబద్ధాలే అబద్ధాలు కోరేనా? ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తారు? సూపర్ సిక్స్ పథకాలన్నప్పుడు నెరవేర్చాలి కదా. ఎందుకు నెరవేర్చలేదు? ఎందుకు చేశారు? ఇలాగ చేశారు ఎందుకు చంద్రబాబు? ఇంత అబద్ధాలు కోరా, ఇంత హామీలా, ఇంత హామీలన్నీ ఇలాగనా చెప్పేది? నువ్వు సూపర్ సిక్స్ పథకాలు అన్నప్పుడు అన్ని నెరవేర్చాలా? నెరవేర్చినప్పుడు దిగిపో, దిగి వెళ్ళిపో. మంచి పాలన వస్తుంది చంద్రబాబు నాయుడు గారు. ఇలాగ అబద్ధాలు చెప్పి ఇలాగ చేయాలంటే మహిళలకు అమరావతి పథకం చెప్పినారే, ఎలా నెరవేర్చలేకపోయారు?
జాగ్రత్త జాగ్రత్తగా.